విదురనీతిని మనకు అందించిన విదురుడు పురాణాల ప్రకారం యమధర్మరాజు శాపవశత్తు విదురుడిగా పుట్టాడు. అతను రాజకుమారుడే అయినా దాసికి జన్మించడం వల్ల సింహాసనానికి అర్హత పొందలేదు. విదురుడు అత్యంత ధార్మికుడు, న్యాయపరుడు, సత్యవంతుడు. అతనికి రాజకీయ జ్ఞానం, ధర్మం మీద పట్టు, శాంతం మీద బలం ఉంది. హస్తినాపురంలో ప్రతి ముఖ్యమైన నిర్ణయంలో అతని మాటకు గౌరవం ఉండేది. సభలో ద్రౌపదిని అవమానించడానికి ప్రయత్నించినప్పుడు ధైర్యంగా ఎదిరించి ఇది అధర్మం అని నిలదీశాడు. కురుక్షేత్ర యుద్ధం జరగకుండా చివరిదాకా కృషి చేసినవాడు విదురుడే. విదురుడు యుద్ధంలో పాల్గొనలేదు. అతను ధర్మపదంలోనే నడుస్తూ చివరికి హస్తినాపురాన్ని విడిచి అడవికి వెళ్ళి తపస్సు, ధ్యానంలో గడిపాడు. విదురుని ప్రసంగాలు, బోధనలు విదురనీతిగా ప్రసిద్ధి చెందాయి. ఇవి నేటికి ధర్మం, రాజకీయం, జీవన విధానంలో అమూల్యమైన సూత్రాలు.